హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. అయితే స్టేషన్ ఘన్పూర్కి ఉప ఎన్నిక తప్పదా? పార్టీ మారిన ఎమ్మెల్యేలు చేపట్టి సాక్షాత్తు స్పీకర్ గారికి సుప్రీంకోర్టు ఇంత వార్నింగ్ ఇచ్చి స్పీకర్ గారి మీద యాక్షన్ తీసుకుంటా అనే పరిస్థితి వచ్చింది. అంటే 31st జైల్లో జరుపుకోవాల్సిన పరిస్థితి వస్తుందని స్పీకర్ గారి మీద సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసినాయి. ఆ విషయం అందరికీ తెలుసు. కానీ తప్పు వాళ్ళు చేస్తే పాపం స్పీకర్ గారు ఏం చేసింది, ఇంత కష్టపడాల్సి వస్తుంది వారికి, ఇంత పరిస్థితి. అంటే చేసిన తప్పు అనర్హత వేటు, అనర్హత వేటు అని రోజు టీవీలలో వస్తుంది. అంటే అనర్హత ఎవరికి వేస్తారు? ఒక రౌడీజం చేసేటోళ్ళకు, గుండాయిజం చేసేటోళ్ళకు, ఇలాంటి వాళ్ళను గ్రామం నుంచి అంటే సిటీ నుంచి బహిష్కరణ చేస్తారు. అనర్హత వేటు అంటే ఇవాళ ఎమ్మెల్యేలు కూడా తప్పిదం చేస్తున్నారు కాబట్టి ఇవాళ వాళ్ళ మీద కూడా అనర్హత వేటు, పార్టీ మారి జంప్, ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీకి మారిన వాళ్ళ మీద అనర్హత వేటు వేస్తున్నారు. సరే, స్టేషన్ ఘన్పూర్కి బై ఎలక్షన్స్ తప్పేటట్టు లేవు. కడియం శ్రీహరి గారు సిద్ధంగా ఉండాలి, వారు ఏ నిమిషంనైనా రాజీనామా చేసే పరిస్థితి ఉందని అన్ని టీవీలలో చెప్తున్నారు. ఇప్పుడు టీవీలలో ఇప్పుడే నేను ఇంతకుముందు చూసిన కొన్ని టీవీలలో వీళ్ళ పరిస్థితి, కొంతమంది జంపింగ్ ఎమ్మెల్యేల పరిస్థితి ఎలా అయిపోయిందంటే కుడిదిలో పడ్డ ఎలకలాగా అయిపోయిందంట అని చెప్పి ఇప్పుడే ఒక టీవీలో చూడడం జరిగింది. సరే, ఎంత దారుణంగా ప్రజలు ఎట్లాంటి తీర్పిస్తారు? ఇప్పుడు బై ఎలక్షన్ వస్తే, స్టేషన్ ఘన్పూర్కి బై ఎలక్షన్ వస్తే ప్రజలు తీర్పు ఎలా ఇస్తారు? మిగతా చోట్ల ఎలా ఇస్తారు? సరే, హైదరాబాద్ దానం నాగేందర్ గారు రెడీగా ఉన్నారు, రాజీనామాకు రెడీగా ఉన్నారని తెలుస్తుంది. వారితో పాటు మరి కడియం శ్రీహరి గారు రెడీగా ఉన్నారా లేరా? ఇంతవరకు అంటే ఒక మంచి పేరుండి, ఒక పేరు ప్రతిష్టలు సంపాదించుకొని తెలుగుదేశం పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి వచ్చిండ్రు. ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇప్పుడు మళ్ళీ ఈ పార్టీకి, ఏ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. ఇది జనాలు తప్పు అని చెప్పి అంటున్నప్పటికీ వీరి పరిస్థితి ఏంటంటే వీరి రాజకీయ చరిత్రకే ఇది ఒక పెద్ద మచ్చగా, రాజీనామా చేస్తే మళ్ళీ గెలుస్తామా గెలవమా తర్వాత సంగతి. అనర్హత వేటు వేసింది అనుకోండి, ఎవరు మన స్పీకర్ గారు అనర్హత వేటు కనుక వేసేది ఉంటే పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది, బహిష్కరిస్తారు అన్నట్టు. 6 ఏండ్లు ఎలక్షన్లో నిలబడడానికి ఛాన్స్ లేదు. అంటే ఇప్పుడు చేస్తే ఇంకా 6 ఏండ్లు అంటే 2030 వరకు ఛాన్సే లేదు, స్కోపే లేదు. సరే, ఇలాంటి పరిస్థితి వచ్చేది ఉంటే ఇక చరిత్రహీనం కావాల్సిన పరిస్థితే. దానికంటే ముందు రాజీనామా చేసుకుంటే కొంతలో కొంత మేలు అనే అభిప్రాయంకి వచ్చినట్టు తెలుస్తుంది. సో స్టేషన్ ఘన్పూర్కి మాత్రం బై ఎలక్షన్స్ తప్పేటట్లేవు. బై ఎలక్షన్స్ వస్తే ఇకనైనా శ్రీహరి గారికి ఇకనైనా మీరు సిద్ధపడండి, బై ఎలక్షన్స్కి సిద్ధపడండి. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఆ ఉత్సాహంతో ఇకనైనా, ఇంతకుముందు అయితే ఎలక్షన్స్కి పోవద్దని చెప్పి మనం చెప్పడం జరిగింది. ఎందుకంటే స్ట్రాటజీ చూసేది ఉంటే ఇది పరిస్థితి అని మనం వాళ్ళకైనా ప్రత్యర్థులకైనా కూడా సలహాలు ఇచ్చినాం, సూచనలు ఇచ్చినాం. కానీ ఇప్పుడు మీరు జూబ్లీ హిల్స్లో గెలిచింది కదా, కాంగ్రెస్ పార్టీ అక్కడ విజయకేతనం ఎగిరేసింది కదా, మరి అదే ఊపుతోటి ఇక్కడ కూడా బై ఎలక్షన్స్కి రావచ్చు కదా. ఎలా ఉంటుందో చూద్దాం. మీకు ముఖ్యమంత్రి గారు ఉన్నారు ప్రచారానికి, చాలామంది నాయకులు, మంత్రులు ఉన్నారు, అందరు ఉన్నారు. ఇక్కడ ప్రచారానికి వచ్చి మరి Kadiyam Srihari గారిని ఏ విధంగా గెలిపించుకుంటారు? ఎట్లయినా గెలుస్తారనే హోప్ ఉంటుంది కదా మీకు, రావచ్చు కదా సార్. ఎందుకు ఈ పరిస్థితి మనకెందుకు చెప్పండి ఇదంతా? ప్రజలు ఇలా అనుకోను, రోజు టీవీలో అనర్హత వేటు, అనర్హత వేటు, అనర్హత వేటు అంటే వినడానికి మాకే గలీజ్గా ఉంది. ఒక స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీ పౌరుడిగా, ఒక నాయకుడిగా బీఆర్ఎస్లో ఉన్నాం కదా, సరే ఇది పార్టీకి సంబంధం లేని విషయం అనుకోండి. ఎందుకంటే బీఆర్ఎస్ నుంచి మిమ్మల్ని అనాలంటే చాలా అనొచ్చు, కానీ న్యూట్రల్గా ఒక న్యూస్ ఛానల్లో చెప్పేది టట్టుగా నేను మాట్లాడుతున్నా ఏంటంటే, ఇప్పటికైనా ఇంకా టైం వేస్ట్ చేయకండి, పోయి జల్దీ మీరు రాజీనామా సమర్పించండి స్పీకర్ గారికి. స్పీకర్ గారి విలువను కాపాడండి. ఇక మీ విలువ ఎట్లయినా ఇట్లా అయిపోయింది, కనీసం స్పీకర్ గారి విలువనైనా కాపాడండి, తెలంగాణ విలువనైనా కాపాడండి. మరి స్పీకర్ గారి మీద ఏమైనా సుప్రీంకోర్టు వేటు వారి మీద ఏమైనా చర్యలు తీసుకుంటే అది చాలా గలీజ్, మంచిగా ఉండదు, బాగుండదు. సో మీరు బై ఎలక్షన్స్కి రావాలని కోరుకుంటూ, ఇక మీకు మంచి మంచి అవకాశాలు ఉన్నాయి కదా, అక్కడ గెలిచింది కదా జూబ్లీహిల్స్లో, మీరు ఇక్కడికి రావాలి, బై ఎలక్షన్స్కి రావాలి, ఎంతో త్వరగా ఎలక్షన్ అవుతుందా అని చెప్పి చూడాలి అని ఉన్నది. ఇప్పటికైనా మీరు ఆలస్యం చేయకండి సార్, తక్షణమే మీరు రాజీనామాను సమర్పించండి. ఎందుకంటే ఇది స్టేషన్ ఘన్పూర్ మాటి మాటికి టీవీలు అక్కడ ఇక్కడ అంతా మొత్తుకుంటున్నారు. Station Ghanpur MLA, station Ghanpur MLA అనర్హత వేటు అంటే ఇది మా స్టేషన్ ఘన్పూర్ ప్రజలకు కూడా మీకు మీ మీద బహిష్కరించుడు, అనర్హత వేటు వేసింది అనుకోండి, మాకు కూడా మంచిగా ఉండదు, ప్రజలకైనా మంచిగా ఉండదు అని చెప్పి తెలియజేసుకుంటూ, అంటే మీకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు కావచ్చు. ఇంతకుముందు నేను చెప్పినా కదా, గైడెన్స్ ఇచ్చినా కదా, వద్దు సార్ ఎలక్షన్స్కి పోకండి, మీకు కష్టకాలాలే ఉన్నాయని చెప్పి. ఇప్పుడు మీ పార్టీ అధికారంలో ఉంది. మీ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా! మీరు బై ఎలక్షన్స్‌కి ఇంకా కూడా భయపడాల్సిన అవసరం లేదు కదా! బై ఎలక్షన్స్‌కి దిగండి, చూద్దాం ప్రజల రెస్పాన్స్ ఎట్లుంటుందో. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఈడ ప్రజలు మిమ్మల్ని అంగీకరిస్తారా లేదా ఏంది అన్నది చూద్దాం, వేచి చూద్దాం. మీరు మంచిగా ఎలక్షన్ ప్రచారానికి ఆరోగ్యంగా మంచిగా ప్రచారం చేయాలి. ఎలక్షన్కి రాజీనామా చేసి రావాలి. మళ్ళా కడిగిన ఆణిముత్యంలా మీరు బయటపడాలి. మీకే కాదు, మీ కుటుంబానికే కాదు, స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా రోజు టీవీలలో వస్తుంటే చూడలేకపోతున్నామండి. ఏంటంటే ఎప్పుడు అనర్హత వేటు, అనర్హత వేటు, ఏ మీది బై ఎలక్షన్ వస్తుందంట కదా, ఎక్కడ పోయినా ఇదే టాక్. సో దయచేసి రాజీనామా చేయండి. ఇక రాజీనామా చేసి బరిలో ఉండేటట్టు చూసుకోండి. మరి మీరు ఉంటారా ఉండరా? ఇంకో ఆలోచన కూడా ఉన్నట్టున్నది. అంటే ఇప్పుడు రాజీనామా చేస్తే కాంగ్రెస్ పార్టీ ఎవరిని నిల్చోబెట్టాలా క్యాండిడేట్ని అనే ఆలోచన కూడా ఉన్నట్టున్నది. ఎందుకంటే అధికార పార్టీకి గెలుపు కావాలి. గెలుపు కావాలంటే ఇటు కడియం శ్రీహరి గారిని పెట్టాలా, లేకుంటే ఇందిరా గారిని పెట్టాలా? కడియం శ్రీహరి గారు అయితే ఓడిపోయే అవకాశాలు ఉన్నాయనుకోండి, ఎంబడే పార్టీ ఇందిరా గారిని పెట్టే ఆలోచనలో ఉంటుంది. సో ఇవన్నీ ఇక మీ పార్టీలో ఏది డిసైడ్ అవుతుందో, ఎవరిని పెట్టుకుంటారో కానీ మీరే రావాలని చెప్పి మేము ఆకాంక్షిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలామంది కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్నది, ఎప్పుడెప్పుడు బై ఎలక్షన్స్ వస్తుందా, ఎప్పుడెప్పుడు అని చెప్పి రైతులు కూడా వారి ఓటు వేసి వారి ప్రేమను, మీ పట్ల ఉన్న ప్రేమను ఎట్లా తెలియజేస్తారో, వాళ్ళు ఎలా చేస్తారో అన్నది అది కూడా చూడాలని ఉంది. అక్కడక్కడ రైతులు పాపం రైతులు మాట్లాడిన రైతుల మీద కేసులు పెడుతున్నారని మొన్ననే ఇంటర్వ్యూలో తెలిసింది. ఒక రైతు చెప్పిండు. రైతుల మీదనైతే దయచేసి కేసులు పెట్టకండి. ఎందుకంటే సామాన్య రైతు మీద కేసు పెట్టేది ఉంటే ఒక 1000 మంది రైతులు తిట్టిండు అనుకోండి, 1000 మంది రైతులు తిట్టిన వీడియోస్ కూడా ఉంటాయి కదా, ఆ 1000 మంది మీద ఏమని కేసులు పెడతారు? ఒకవేళ అది కూడా ఒక ప్రోగ్రాం పెద్ద ఎత్తున జరగబోయేటట్టు, 1000 మంది రైతులు తిడితే 1000 మంది మీద ఏమని కేసులు పెడతారు? అట్లా కూడా పెడతారా? అందుకే రైతు అనేటివాడు అక్కడక్కడ కోపం వచ్చో, వాళ్ళ మనస్తాపానికి గురయ్యో, తనకు ఓటు విలువ, అసలు ఓటు విలువ రైతుకు తెలుసు కాబట్టి ఆ బాధపడో, మమ్మల్ని మోసం చేసిండనో, మమ్మల్ని ద్రోహం చేసిండనో వారు అంటున్నారు. అంటే వారు అన్న దాంట్లో వాస్తవాలు లేవా? ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీకి మారిన వాళ్ళు నువ్వు ఇంకొక పార్టీలో నమ్మించి ప్రజలను మోసం చేసినట్టేనా కాదా? First point.
మోసగాడని వారు అనటంలో తప్పేంటి? అసలేంటి? అంటే మీరు రిస్క్ చేసిండ్రు, కష్టపడ్డరు, సరే అభివృద్ధి కోసం అని మీరు పోయినరు. కానీ ఇక్కడ రైతులను మోసం చేసినట్టు కాదా? ప్రజలను మోసం చేసినట్టు కాదా? పార్టీని మోసం చేసినట్టు కాదా? నమ్ముకున్న క్యాడర్ని మోసం చేసినట్టు కాదా? ఇది సూటి ప్రశ్న. చెప్పండి, దీనికి జవాబు చెప్పండి. సరే, నెక్స్ట్ ఇంకో పార్టీలకు పోయి అంటే ఏదో దొంగలు పడ్డట్టుగా ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా మనం వస్తువును వాడుకున్నా, ఏం చేసినా, మనం ఏదైనా తీసుకున్నా కూడా అదేం కాదు. పక్కింటికి పోయి పక్కింట్లో వస్తువులను మనం తీసుకొని వచ్చేదాం అనుకో, దాన్ని ఏమంటారు? దొంగతనం అంటారు. దొంగోడు ఆ పని చేస్తాడు. అట్లా మనం పక్క పార్టీలో పోయి ఆ పక్క పార్టీలో పదవులు తీసుకొని, పక్క పార్టీ వాళ్ళ అవకాశాలు తీసుకొని వారిని ఏమంటారు? ఇది కూడా మీరే చెప్పాలి, ప్రజలే చెప్పాలి. సో స్టేషన్ ఘన్పూర్లో ఎలక్షన్ వస్తే ఇవన్నిటికీ సమాధానం దొరుకుతుంది అని ప్రజలు ఆశిస్తున్నారు. సరే చూద్దాం, ఇక స్టేషన్ ఘన్పూర్ ఎలక్షన్స్లో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి. త్వరగా స్టేషన్ ఘన్పూర్కి అయితే ఎలక్షన్స్ మాత్రం తప్పవే పరిస్థితిలో లేవు. ఖచ్చితంగా ఎలక్షన్స్ వచ్చేటట్టే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. సెలవు తీసుకుంటాను. నమస్తే.